ప్రతిరోజు మనం నీళ్ళు తాగుతాం. అది చల్లగా ఉండాలా లేక వెచ్చగా ఉండాలా?
చెప్పు.
కొంతమంది చల్ల నీళ్ళు తాగితే రిఫ్రెష్నెస్ వస్తుంది అంటారు. కొంతమంది వేడి నీళ్ళు తాగితే వెయిట్ లాస్ అవుతారు అంటారు. ఇక్కడే ఒక సైంటిఫిక్ క్లాస్ ఉంది. చల్ల నీళ్ళు తాగడం వల్ల మొదటి పాయింట్, టెంపరేచర్ అనేది డౌన్ అవుతుంది. సెకండ్ పాయింట్, మనం వర్కౌట్ చేసిన తర్వాత లేకపోతే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మనం రిఫ్రెష్నెస్ కోసం ఈ యొక్క చల్లనీళ్ళు అనేది తాగుతాం. వేడి నీళ్ళు తాగడం వలన ఫ్యాట్ అనేది బ్రేక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. వేడి నీళ్ళు తాగడం వలన మన యొక్క డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దగ్గు జలుబు ఉన్నప్పుడు మాత్రం బెస్ట్ చాయిస్ అని చెప్పవచ్చు.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మనం ఏ నీరు తాగాలన్నది మన లైఫ్ స్టైల్, బాడీ కండిషన్, దాని తర్వాత మన యొక్క వెదర్ కండిషన్ బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని హెల్త్ అప్డేట్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.